మన కుటుంబాల్లో క్రీస్తుని కలిగిన కుటుంబాలుగా ఉండాలి, క్రీస్తు వాక్యము కలిగిన కుటుంబాలుగా ఉండాలి. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా 3వ వచనం, కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. ఆ యేసయ్య ఇంటిలో ఉన్నాడు. కొంతమంది ఆ పక్షవాయువు గల వానిని మోసుకొని వచ్చారు. చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవాణ్ణి పరుపుతోనే దింపిరి. యేసయ్య ఇంటిలో ఉన్నాడు, ఆకర్షిస్తుంది. యేసయ్య ఇంటిలో ఉన్నాడు, వాక్యము ప్రకటింపబడుతుంది. ఏం చేశారంటే కొంతమంది ఒక పక్షవాయువు గలవాన్ని మోసుకొని యేసయ్య దగ్గరికి తెచ్చే ప్రయత్నం చేశారు. ఇంట్లో స్థలం లేదు, ఇంటి బయట స్థలం లేదు. ఇంటికెక్కి పైకెక్కి ఆ పైకప్పు తీసి యేసయ్య ఎక్కడున్నాడో అక్కడే తాళ్లతో చక్కగా పరుపుతోనే దించారు యేసయ్య ముందు. Praise the Lord, hallelujah. ఇప్పుడు మీరు గమనించండి, అక్కడ గమనించండి, 5వ వచనం చూడండి. ఆ పక్షవాయువు గలవాన్ని పరుపుతోనే యేసయ్య ముందు దింపారు. 5వ వచనం, యేసు వారి విశ్వాసమును చూచి. ఎవరి విశ్వాసము? ఆ నలుగురు మోసుకొని వచ్చారు కదా, విశ్వాసము. ఆ వ్యక్తిని బాగు చేయడానికి మనకు తెలుసు కదా, యేసయ్య వారి విశ్వాసం చూశారు. ఇంట్లో స్థలము లేకపోతే పోదాంలే అనుకోలే, బయట స్థలం లేదు ఇంతేనేమో అనుకోలేదు. లేదు, ప్రభువు చేత తట్టబడాలి, తాకబడాలి ఈ వ్యక్తి అని ఆ పైకప్పు విప్పి, ఏదైనా ఈరోజు జరగాలి, ఆ పైకప్పు విప్పి ప్రభు చేతి ఈ వ్యక్తి ముట్టబడాలి, మా స్నేహితుడు కదా, వాడు ఇలా ఎందుకు ఉండాలి, పక్షవాయువుతో ఎందుకు బాధపడాలి, యేసయ్య బాగు చేస్తున్నాడు కదా, ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దని పైకెక్కి కప్పు విప్పి యేసయ్య ముందు దించారు. ఆ ఇంటిలో ఏముందో తెలుసా? ఏం కనబడుతుందో తెలుసా? అక్కడ విశ్వాసం కనబడుతుంది. Praise the Lord, hallelujah. చెప్పండి హల్లెలూయా. ఫెయిత్ సెంటర్డ్ హోమ్, విశ్వాసము కలిగిన గృహం ఇది. అంటే అక్కడ ఉన్నటువంటి వారిలో విశ్వాసం ఉంది. అక్కడ జరుగుతున్న విషయాల్లోంచి నేర్చుకుంటున్నాం మనం. విశ్వాసం ఉంది. ఈరోజు మన కుటుంబాల్లో యేసయ్య మీద విశ్వాసం ఉన్నదా? మా దేవుడు కార్యాలు చేయగలడన్న విశ్వాసం ఉన్నదా? దేవుడు కార్యాలను మా జీవితంలో చేస్తాడు అన్న విశ్వాసం ఉన్నదా లేదా? ఏం చేస్తాడో బ్రదర్, యేసయ్య అన్నాడు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము. విశ్వాసమనునది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువై ఉన్నది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైండుట అసాధ్యము. ఆయన యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, ఆయన యొద్దకు వచ్చువారికి ప్రతిఫలము దయచేస్తాడని నమ్మాలి కదా. ఈరోజు విశ్వాసులమని పిలువబడుతున్న మనకి ప్రభు మీద విశ్వాసం ఉన్నదా? ప్రభు మీద నమ్మకం ఉన్నదా? నీ పూర్ణ హృదయముతో ఆయన మీద నమ్మకం ఉంచుము. ఫెయిత్ హోమ్, మన కుటుంబాలు విశ్వాసం ఉండాలి. ప్రియులారా, కొన్నిసార్లు తినడానికి ఏముండకపోవచ్చు, కొన్ని వసతులు లేదా వనరులు మనకేం పెద్దగా లేకపోవచ్చు, అనుకూలత లేకపోవచ్చు. ఇంట్లో వస్తువులు నిల్లుండొచ్చేమో కానీ దిల్లు మాత్రం విశ్వాసంతో ఫుల్ ఉండాలి. Praise the Lord. Purse నిల్లుండొచ్చేమో, దిల్లు మాత్రం ఫెయిత్తో ఫుల్ ఉండాలి. అపోస్తుల కార్యంలో చూస్తాం, వాళ్ళు ఎన్ని ప్రాంతాలు వెళ్ళారు, ఏముంది వాళ్ళ దగ్గర? అయ్యా వెండి బంగారములు మా దగ్గర లేవు కానీ అని. మరి ఏముందయ్యా? వెండి బంగారాలు పర్సు నిల్లుంది మీది, మరి మీ దగ్గర ఏముంది? ఫెయిత్ ఫుల్ ఉంది. నజరేయుడైన యేసు నామమున లేచినాడు. పర్సులు నిల్లున్నాయి కానీ ఫెయిత్ ఫుల్ ఉంది. ఈరోజు మన జీవితాల్లో ప్రభు మీద విశ్వాసం ఉండాలి, ప్రభు మీద నమ్మకం ఉండాలి, ప్రభు మీద ఆధారపడాలి, ప్రభు మీద ఆనుకోవాలి. పిల్లలు కదా, తల్లి మీద ఎంతగా ఆనుకుంటారండి. భుజం మీద పడుకుంటారు, ఒడిలో పడుకుంటారు. వాడికి ఏమీ తెలియదు, ఒక్కటే తెలుసు, ఏడవాలని తెలుసు. ఏడిస్తే తల్లికి తెలుసు దేనికి ఏడుస్తున్నాడో, అన్నీ సమకూరుస్తుంది కదా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు కదా ఆయన. ఆ పిల్లోడికి ఏం తెలియదు మమ్మీకి, వాడికి ఆకలి అయినప్పుడు ఒకటే తెలుసు, ఏడవడం తెలుసు. ప్రియులారా, విశ్వాసం ఉంటే ఏం చేస్తామో తెలుసా? మొరపెడతాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నీకు తెలియని గూఢమైన సంగతులను నీకు నేర్పిస్తాను. అడుగుడి, తట్టుడి, వెదకుడి, అడుగు ప్రతివానికి. ప్రియులారా, ఈ సూత్రం అర్థం చేసుకోవాలి మనం. మన కుటుంబాల్లో ప్రభు మీద విశ్వాసం పోనీయద్దు. We should have faith in Jesus. మన కుటుంబాలు విశ్వాసము కలిగిన కుటుంబాలుగా ఉండాలి. మొదటిది క్రీస్తును కలిగిన కుటుంబాలుగా, గృహాలుగా ఉండాలి. రెండోది వాక్యము కలిగిన కుటుంబాలుగా ఉండాలి. మూడోది విశ్వాసము కలిగిన కుటుంబాలు, ఫెయిత్ సెంటర్డ్ హోమ్.
ఈరోజుందా విశ్వాసం? నాకు తెలియదు ఏ విషయంలో బాధపడుతున్నావో, ఏ విషయంలో కృంగిపోతున్నావో, ఏ విషయంలో నిరుత్సాహంగా ఉన్నావో, ఏది నీ మనసును కలిచివేస్తుందో, ఏది నీ గుండెను బద్దలు చేస్తుందో, ఎన్ని ప్రశ్నలు నీ మదిలో మెదులుతూ ఉండొచ్చు. నీ దేవుడు ఏమైండు, నీ ప్రార్థన ఏమైంది, నీ భక్తి ఏమైంది అని ప్రశ్నలు నీ చెవిలో, నీ మనసులో, నీ మదిలో మెదులుతున్నాయేమో. ఈ మాట చెప్పాలి, నా దేవుడు సజీవుడు. హల్లెలూయా. నా దేవుడు శూర కార్యములు చేయవాడు. నా దేవుడు సార్వభౌముడు. నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. హల్లెలూయా. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియు కాదిల సమానము. ప్రియులారా వింటున్నారు? నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపతో కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు యేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా. ఆమేన్. అసాధ్యమంటూ లేనివాడు కదా ఆయన. దేని కృంగిపోయినా? Have faith in God. ప్రభు మీద విశ్వాసం పెట్టు. Praise the Lord. నీ విశ్వాసంలో ఇటు అటు కొట్టుకుంటూ పోకు, అవిశ్వాసంలో పోకు. ప్రభు కొరకు నిలకడగా నిలబడు ప్రభునందు. విశ్వాసంలో ఇంకా మెట్టు మెట్టుకు నువ్వు ఎదుగు.
ప్రభు నుండి శూరకార్యాలు చూడు. ఇటు అటు గాలికి యేసయ్య అన్నాడు పేతురుతో, పేతురు వస్తానంటున్నావు కదా, నడుమన్నాడు. నడవడం మొదలుపెట్టాడు. అద్భుతం. యేసయ్య తర్వాత నీళ్ళ మీద నడిచిన వ్యక్తి ఎవరైనా కొంత అన్న ఉన్నాడంటే ఆయన పేతురు భక్తుడే. నడిచాడు, చక్కగా యేసు వైపు చూస్తూ నడిచాడు. ఆయన మీద విశ్వాసంతో నడవడం మొదలుపెట్టాడు. ఒకసారి ఇటు చూశాడు, ఒకసారి అటు చూశాడు. గాలిని సముద్రాన్ని చూసేసరికి మునిగిపోవడం మొదలుపెట్టాడు. చూశారు? యేసు వైపు చూడాలి. ఎందుకో తెలుసా? ఆయన విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు ఆయన. హల్లెలూయా.